Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా శ్రావణ మాసం కోసం స్పెషల్ శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాము. కలర్స్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి. ఇవాళ శ్రావణ మాసానికి మనది ఫస్ట్ వీడియో మాట.
ఓకే.
అంటే ఎక్కువ టైం కూడా లేదు కదా శ్రావణ మాసం అంటే. ఇది వచ్చేప్పటికి ఇవాళ ఐటమ్ వచ్చి చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం, చాలా డిఫరెంట్ ఐటము.
ఓకే.
మీకు వీడియోలో డైరెక్ట్గా చూపిస్తాను శారీస్ అనేది.
ఓకే.
ఫస్ట్గా మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, A block, Guntur అండి. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే.
మీకు వీడియోలో ఏదైనా సరే క్లారిటీగా అనేది ఇచ్చేస్తాను. వాళ్ళు చూపించేవన్నీ కూడా మనకి మిక్స్లో వచ్చినాయండి. మిక్స్లో వచ్చినాయి. మామూలుగా కాస్ట్ అయితే about two thousand two thousand దాకా ఉంటాయి అన్నమాట. మనకి మిక్స్లో వచ్చినాయి నైన్ ఫిఫ్టీ రూపీస్ మాట.
ఓకే.
శారీ వచ్చేప్పటికి మంగళం పట్టు handblock prints.
Okay, మంగళం పట్టు.
అంటే మళ్ళీ పట్టు అనగానే పట్టు అనుకోమాకండి, దాని పేరు అది మాట. అది hand block prints.
Okay.
Sari wash చేసుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్ మాట. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
ఓకే.
అది వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. ఫస్ట్ శారీ అండి ఇది,
ఓకే, ఫ్యాన్సీ వెరైటీ అండి, హ్యాండ్లూమ్ టైప్
చాలా బాగుంటుంది. కింద వచ్చి టెంపుల్ బార్డర్ అది వస్తుంది.
బాగుంది.
ఇదంతా handblock prints మాట.
ఓకే.
మనం చేతితో ప్రింట్ చేసేది ఇది మొత్తం కూడా. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేప్పటికి షార్ట్ పళ్ళు వస్తాయి అన్నమాట.
ఓకే.
అది బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, శారీస్ మాత్రం మంచి అఫీషియల్ కలెక్షన్ అండి, బాగుండింది.
చాలా బాగుంటుంది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ సాఫ్ట్ ఉందండి, చాలా చాలా లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉందండి. నైన్ ఫిఫ్టీనా sir?
Nine fifty madam.
Nine fifty. Video మొత్తం అదే ప్రైసా?
అంటే ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి మేడం.
ఓకే. ఓకే,
ఇది వచ్చేప్పటికి ఇది ఒక కలర్ అండి, మెంతి కలరు, Blue combination.
మెంతి colour. Okay, డీసెంట్ prints అండి.
ఇది బ్లౌజ్ పార్ట్.
ప్రింట్స్ కూడా హడావుడి ఏం లేకుండా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ లో ఉన్నాయి. అఫీషియల్ కలెక్షన్ అనమాట.
ప్రతి శారీలో కూడా పల్లో పార్ట్లో ఏ కలర్ ఉంటే ఆ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే, కొంచెం కల్నేత కలర్ లాగా ఉన్నాయండి కలర్స్.
అది అన్ని కలర్ కలర్స్ ఎక్కువ వస్తాయి మేడం. ఈ ప్రింట్ పోయిద్దా అని అడుగుతారేమో, ప్రింట్ అయితే పోదండి.
ఓకే, శారీస్ మాత్రం మీరు రియల్గా చూస్తే అసలు వదిలిపెట్టండి, చాలా బాగున్నాయి కలెక్షన్.
అది
ఓకే, మంచి రెడ్ కలర్ కాంబినేషన్, రెడ్కి స్కై బ్లూ ఇచ్చారు. ఆల్ ఓవర్ డిజైన్ అండి, శారీ మొత్తం కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా స్కై బ్లూ వస్తుందండి.
ఇందులో మనకి ఏంటంటే టెంపుల్ బార్డర్స్ వస్తుంది, కడ్డీ బార్డర్స్ వస్తాయి, ఇలా నాలుగైదు బార్డర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
డిజైన్స్ కూడా అంతా మిక్స్. ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ పెట్టాలి కస్టమర్స్ కూడా.
ఓకే, ప్యారెట్ గ్రీన్ అండి, రాణి పింక్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ ప్రింట్ అనేది శారీ మొత్తం ఉంటుంది మేడం, ఆల్ ఓవర్ డిజైన్ అన్నమాట.
ఓకే, పళ్ళులో ఎక్కువ ఉండడం అట్లా ఏముండదండి, మొత్తం ఇంకా మీకు ఒకటేలా వస్తుంది.
అట్లా ఏముండదు, ఆల్ ఓవర్ డిజైన్.
ఓకే, కనకాంబరం షేడ్ అండి.
ఇదో బ్లౌజు, ఇదో శారీ మొత్తం ఇట్లా వస్తుంది
కనకాంబరం షేడ్కి స్కై బ్లూ కలర్ ఇచ్చారు. ఓకే ఓకే, కట్ చెంగులో జస్ట్ కొంచెం ప్లెయిన్ వచ్చిందండి.
అంతేనండి.
రిమైనింగ్ మొత్తం మనకి ప్రింట్ స్టార్ట్ అయిపోతుంది. Only nine hundred and fifty rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ సారీ అండి, బ్లూ విత్ పింక్
ఈ బ్లూ కూడా కల్నాథ్ కలర్ మేడం.
కలర్ అయితే. అవును,
ఇది కలర్ పోవటం కానీ అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది ఐటము.
ఓకే. కానీ ఆఫీస్ వేర్ పర్పస్ కానీ అట్లా వేసుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. హాయిగా కూడా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంది, హ్యాండ్లూమ్ టెస్ట్ లో ఉంటుంది.
ఇవి వచ్చేప్పటికి ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి శారీస్.
అవును, యంగ్స్టర్స్ కైనా మంచి బ్లౌజ్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే చాలు అంతే.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఓకే, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీరు సార్
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఒక చీరకు ఒక చీర డిజైన్ సంబంధం ఉండదు అన్నమాట, అన్నీ డిఫరెంట్గా ఉంటాయి
అవును, అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయి. పింక్ అండి, రాణి కలర్. మీరు సరౌండింగ్ వాళ్ళైతే షాప్కి రండి.
మేడం. ఇది ఒరిజినల్ కలర్ అండి.
ఓకే, బ్లౌజ్ అవునవును.
ఇక్కడ అంటే మనకి కింద బ్లూ బ్లౌజ్ వస్తుంది కదా, దానివల్ల అట్లా డిఫరెన్స్ ఉంటుంది. ఈ కలర్ కరెక్ట్ కలర్ అన్నమాట. Next mango yellow.
Okay, colour ఎక్కువ పట్టుస్లో వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మ్యాంగో ఎల్లోకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
మీకు కలర్ బ్లూ అయితే సేమ్ వచ్చి ఉంటుంది కానీ డిజైన్ మారిపోతుంది మేడం ప్రతిది కూడా.
ఓకే, ఇది క్రీపర్ డిజైన్ లాగా ఇచ్చారండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటుంది మేడం శారీ.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఓకే, ఇది ఇక్కడ చూసారు కదండి, దారం పోగులు మీకు ఆ కలర్స్ మిక్స్లో వస్తాయి అన్నమాట sari. Next brick colour with sky blue combination. పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు అండి, బట్ చాలా బాగుంది శారీ మాత్రం. దీనికైతే ఆల్ ఓవర్ చెక్స్ కూడా వచ్చాయి చక్కగా.
సెల్ఫ్ చెక్స్ వస్తుంది, జెరీ వీవింగ్ బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే, చాలా చాలా డిగ్నిటీగా ఉంటాయండి శారీస్ మాత్రం కట్టుకుంటే. అండ్ ఇందులోనే ఇంకో colour pink, baby pink with sky blue.
మామూలుగా ఈ కలర్కి అంటే గ్రీను అట్లా వస్తుంది కాంబినేషన్, కానీ బ్లూ కాంబినేషన్ అన్నమాట.
అవును, బ్లూ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారు కదండి మిడిల్లో అది లోపల బ్లౌజ్ ఉండడం వల్ల మనకు అట్లా కనిపిస్తుందండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే మీకు ఇలా డార్క్ వస్తుంది. Baby pink colour combination, parrot green.
Sari cutting కూడా సిక్స్ ప్లస్ వస్తుందండి.
పీచ్ కలర్ అండి, peach colour with sky blue. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అన్నీ మొత్తం ఎన్ని శారీస్ ఉన్నాయి అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది
స్కై బ్లూ, స్కై బ్లూలో కూడా మనకి ఇది పేస్టల్ షేడ్ అండి. ఆల్ ఓవర్ ఇలా పాట్ డిజైన్ వస్తుంది. అండ్ రాణి పింక్ కలర్, దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయండి. Next sari orange, orange with sky blue. And ఆ డిజైన్ కూడా చూడండి, చాలా ప్రింట్ కూడా చాలా నీట్గా వచ్చింది.
ఇవన్నీ కాస్ట్లీ మేడం, అందుకే ప్రింటింగ్ అనేది అంత నీట్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్
ఇంగ్లీష్ కలర్ సూపర్గా ఉంటుంది మేడం కలర్.
చాలా ట్రెండీ ఉంటుంది. ఓకే, బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, only nine hundred and fifty rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటాయి. హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం మనం ఈ కలెక్షన్. సో మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి. ఇలాంటి హ్యాండ్లూమ్ వెరైటీస్ కానీ కాటన్స్ కానీ మీకు వాషబుల్లో డిఫరెంట్ కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయొచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ వీడియో కాల్ కూడా చూస్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి,
ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ వచ్చినాయి మేడం టోటల్గా.
సేమ్ డిజైన్లో కలర్స్.
ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఓకే, బ్లూ అండి, blue shade, blue with pink. Next one yellow, yellow with pink, Rani pink colour అండి. అండ్ వీటిలో కూడా పిచ్వాయి ప్రింట్స్ వచ్చాయి, పిచ్వాయి. అండ్ చూస్తారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో. ఓకే, పళ్ళు ఇప్పుడు రెడ్, బ్లౌజ్ కూడా రెడ్ కదండి, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది.
అంతే మేడం, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది.
ఓకే ఓకే,
అది కూడా శారీలోనే బ్లౌజ్ అండి, సపరేట్గా ఏం కాదు, శారీలోనే బ్లౌజ్ వస్తుంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు, శారీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
వీవింగ్ సేమ్ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అన్నమాట.
గ్రీన్ అండి, రామా గ్రీన్.
ఇది వచ్చే సెల్ఫ్ చెక్స్ వస్తుంది మేడం. ఇది
సెల్ఫ్ చెక్స్ వచ్చి అలాగే మనకి ఫ్లవర్ డిజైన్ క్రీపర్ ప్యాటర్న్ ఇస్తారండి. పళ్ళు ప్రతి సారీకి కూడా పళ్ళుకి విత్ టాజిల్స్ వస్తాయండి. Yellow, yellow with pink and next saree
design చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ కూడా మనకి లేపాక్షిలో అలాంటి వాటిలో దొరుకుతాయి డిజైన్స్.
టూ థౌసండ్ అలా ఉంటాయండి. మీరు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మినిమం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. పిచ్వాయి ప్రింట్సే వస్తాయండి ఇది కూడా. ఓకే, బాగుంది. పళ్ళు కూడా మీకు మంచి పేస్టల్ బ్లూ వస్తుందండి, ash wash colour. Yellow and pink చూసారు కదా, మనకి ఇప్పటి వరకు ఒక four saris four to five saris వచ్చాయండి. బట్ ప్రతిదీ కూడా డిజైన్ మారిపోతుంది, మీరు చూడొచ్చు. మీకు ఏ డిజైన్ నచ్చిందో క్లియర్గా టిక్ మార్క్ చేయండి. ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారు. ఇందులోనే ఇంకో కలర్ అండి, grey, grey with pink.
ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే, స్కిన్ కలర్ అండి, మీకు గోల్డ్ లో ఆరెంజ్ కలర్ అయితే షేడ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి ఆరెంజ్ షేడ్, చాలా బాగుంటుంది. కట్టుకుంటే మాత్రం శారీ అదిరిపోతుంది.
బ్లౌజ్ పార్ట్ ఇది sari all over
Okay, all over sari nine hundred and fifty rupees shipping charge additional అండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి.
మేడం. ఇది వచ్చేప్పటికి ఇది కూడా మంగళ బుట్టానే.
ఓకే
అయితే మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ బుట్ట వస్తుంది మేడం.
ఓకే, ఫ్యాబ్రిక్ రెండు సేమా సార్?
ఫ్యాబ్రిక్ ఇంకా ఫైన్గా ఉంటుంది మేడం, దానికంటే ఇంకా ఫైన్గా ఉంటుంది.
Okay okay
ఇది ప్యూర్ క్వాలిటీ వస్తుంది అన్నమాట.
ఓకే
బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళులో ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే ఓకే
అది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ బుట్టి.
అది బుట్టి మీకు ఇది వచ్చేసి పది యాభై మేడం రేటు,
ఓకే, థౌజండ్ ఫిఫ్టీ, ఒక hundred additional.
hundred rupees extra. ఇది కంప్లీట్గా బుట్ట వస్తుంది అన్నమాట. చాలా నైస్గా ఉంటుంది,
అండ్ బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్ అండి. సారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
ప్లస్ కంఫర్ట్గా ఉంటుంది మేడం, మెత్తగా ఉంటుంది శారీ చక్కగా.
Green and pink mixed shade అండి ఇది. ఇంకా బ్లౌజ్ కూడా బుట్ట వస్తుంది కదండి, బ్లౌజ్ కూడా బుట్ట వస్తుంది.
బ్లౌజ్ కూడా బుట్ట వస్తుంది మేడం. ఇదో ఇలా ఇది కూడా వీవింగ్ బుట్ట మేడం, మళ్ళీ ప్రింట్ అనుకునేరు, వీవింగ్ బుట్ట, హ్యాండ్ బుట్ట అన్నమాట.
ఓకే, వీవింగ్ బుట్టి. సారీస్ మాత్రం సాఫ్ట్ ఉన్నాయండి మీకు. Sky blue with dark blue combination, పెసర గ్రీన్ అండి.
ఇవన్నీ కూడా డబల్ షేడ్సే మేడం, మొత్తం సింగిల్ కలర్ ఏది ఉండదు.
ఓకే,
ప్రతి కలర్ కూడా టూ కలర్స్ మిక్సింగ్ శారీ.
అన్నీ కూడా కల్నేత షేడ్స్ అండి. అండ్ మీరు కట్టుకున్నా కూడా మంచి పట్టు లుక్, హ్యాండ్లూమ్ లుక్ అయితే వచ్చేస్తాయి. ఇది పేస్టల్ మ్యాచింగ్ కలర్.
మెయిన్ అంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ మేడం. అది మీకు ఇట్లా అందుకే ఈ ఫోల్డింగ్స్ ఇట్లా వస్తాయి. దీనికి కవరు బాక్స్ అట్లా హడావుడి ఏమి ఉండదు అన్నమాట. అది
ఇది రెగ్యులర్ వాష్ అయినా
రెగ్యులర్ వాష్ మేడం, ఇది కూడా ఏం అవదు మిస్టేక్, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
సేమ్ ఇదే కలర్ మనం ప్రీవియస్ చూసాం చూడండి. కలర్ వేరియేషన్స్ చూడొచ్చు. మీకు లాస్ట్ లో ఉన్నది ఫస్ట్ ఇది, ఇది పింక్ మిక్స్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇందులోనే light colour. Thousand fifty rupees shipping charge additional అండి.
ఇది ఇప్పుడు క్రీమ్ కలర్ పళ్ళు వచ్చింది కదా మేడం, బ్లౌజ్ కూడా అట్లానే వస్తుంది.
ఓకే, సేమ్ పళ్ళు డిజైన్ పళ్ళు కలర్ వస్తుందండి మీకు blouse.
అది
And next one green అండి, green with red combination.
Green bottle green మాట ఇది, మెరూన్ కలర్ పళ్ళు, మెరూన్ కలర్ బ్లౌజ్.
ఈ కాంబినేషన్ కూడా చాలా మంది లైక్ చేస్తారండి పర్టికులర్ గా. ఓకే, శ్రావణ మాసానికి అయితే మంచి మంచి శారీస్ షేర్ చేస్తున్నాము.
ఈ ఐటెంలో ఎంతవరకు మేడం. నెక్స్ట్ మనం ఎప్పుడు రెగ్యులర్గా ఇచ్చేది మధువని చందేరి మేడం.
ఓకే,
మళ్ళీ రీస్టాక్ వచ్చింది, కస్టమర్స్ చాలా మంది వెయిటింగ్ కూడా దానికోసం.
ఇదైతే మోస్ట్ మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అండి. ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కస్టమర్స్, చాలా హిట్ అయింది ఈ ఐటమ్ అయితే.
మధువని చందేరి same prints madam, Warli prints.
వావ్, సేమ్ ప్రింట్స్ కదా sir, Warli prints,
పల్లో కలర్ ఏదైతే ఆ colour blouse madam.
పల్లో colour blouse. Price sir
Price same price madam, five double nine.
five double nine.
ఇందులో కూడా మొత్తం దగ్గర దగ్గర థర్టీన్ కలర్స్ ఉన్నాయి మేడం. థర్టీన్ కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను.
వీటికి కూడా మనకి బోర్డర్లెస్ లాగా వస్తుంది, అంటే చిన్న లైన్ బోర్డర్ వస్తుంది. పళ్ళు కలర్ ఏదైతే ఉంటుందో మీకు అదే బ్లౌజ్ ఇస్తారు. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఇటు పక్కది శారీ కలర్ అండి,
సారీ ఈ పళ్ళు చూసారు కదా, మీకు ఇలా టాజిల్స్ వస్తాయి పళ్ళుకు కూడా బ్లాక్ కాంబినేషన్ తో. గ్రే విత్ స్కై బ్లూ అండి. ఐష్ వాష్ కలర్స్ ఉంటాయి వీటిలో, డార్క్ ఉన్నాయి. చార్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్. మెరూన్ లో కూడా చూడండి ఎంత మంచి షేడ్. మెరూన్ కి మంచి bright yellow colour combination. And next colour అండి grey. And this is the pallu part, dark colour sari, light colour pallu అండి. పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో మీకు అదే కలర్ బ్లౌజ్ వస్తుంది,
సేమ్ ఇదే ప్రింట్ కూడా అండి మేడం, బ్లౌజ్ కూడా ప్రింట్ బ్లౌజ్ మాట.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. Okay, and sari all over కూడా మనకి ఇట్లా వర్లీ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి.
And next one green అండి. గ్రీన్లో కూడా బాగా లైట్ షేడ్ వస్తుంది, దానికి కొంచెం డార్క్ గ్రీన్ వచ్చి మనకి పళ్ళు పాటిస్తారు. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. మీకు బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. పెట్టుబడులకి ఎలా కావాలన్నా పెట్టుబడి శారీస్ కానీ హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ అయితే ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి grey shade,
Dark grey, light grey.
light grey. మీరు చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇవి అద్దకం ప్రింట్స్ అయినా అండి?
అవును మేడం.
ఈరోజు వీడియో అయితే కంప్లీట్ డిఫరెంట్ కలెక్షన్తో వచ్చాము. Gold, gold with sky blue. And next one అండి, మస్టర్డ్ షేడ్. మస్టర్డ్ షేడ్కి గ్రే కలర్ కాంబినేషన్
ఇప్పుడు ఎల్లోలో మనం త్రీ త్రీ కలర్స్ చూపించాం మేడం. ఎల్లోకి మెరూన్ చూపించాం, ఎల్లోకి రాణి కలర్ చూపించాం, ఎల్లోకి గ్రే మాట. వైట్ చెంగు కలర్స్, పొల్లో కలర్స్ మారిపోతున్నాయి.
మారుతాయి. ఓకే, శారీ కలర్స్ ఏమున్నా మీకు కాంబినేషన్స్ చేంజ్ అయిపోతున్నాయండి.
అది
అండ్ నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా మంది అడుగుతారు. నెమలి కంఠం కలర్కి
నెమల పింఛం కలర్.
మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చక్కగా ఫ్యాన్సీ వేర్ లాగా యూజ్ చేసేసుకోవచ్చండి మీరు. Only five hundred and ninety nine రూపీస్కే వస్తుంది శారీ. అండ్ ఇందులో లాస్ట్ శారీ అనమాట.
ఈ వీడియోలో ఇది last sari madam.
Pink శారీనా sir? Green pink sari, green పళ్ళు పాట అండి, బాగుండింది.
Blouse part, sari all ఓవర్గా డిజైన్.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం, ఇంకా మళ్ళీ ఇంకో కొత్త ఐటెంతో.
ఓకే చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.